అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి శుభవార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అనే ఒక బ్రేకింగ్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం, వీడియో స్కిప్ చేయదండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. పెన్షనర్స్ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో పెన్షనర్స్కి సంబంధించి ఒక తీపి కబురు అయితే అందించింది సుప్రీంకోర్టు. ఇక్కడ చూస్తున్నాం, ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం ముఖ్యంగా కీలక తీర్పు అయితే వెలువరించింది. పదవి విరమణ చేసిన ఉద్యోగులందరికీ ముఖ్యంగా విరమణ తేదీతో సంబంధం లేకుండా సమానంగా చూడాలి అని చెప్పి, ముఖ్యంగా ఈ యొక్క ప్రయోజనాలు కల్పించే విషయంలో ఆలస్యం చేయకూడదని చెప్పి ఆదేశాలు జారీ చేసింది ఇక్కడ చూస్తున్నాం. సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది అని చెప్పి, సో చివరిగా పొందిన జీతంలో 50% సమానమైన పెన్షన్, ఇతర ప్రయోజనాలు కల్పించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోర్టు ఆదేశించింది. సో పెన్షనర్స్కి సంబంధించి ముఖ్యంగా ఈ తీర్పు ఒక మైలురాయిగా నిలిచిపోయింది. అప్పటి నుంచి మనకి సెప్టెంబర్ 17ను మనకి పెన్షనర్స్ దినోత్సవంగా మనకి జరుపుకుంటున్నారు ఫ్రెండ్స్. సో ముఖ్యంగా పెన్షనర్స్కి ముఖ్యంగా భారీగా బకాయిలు నిలిచిపోవడమే జరిగింది. ముఖ్యంగా 2025 ఈ సంవత్సరంలో మనకి ఆర్థిక బిల్లు కూడా పెన్షనర్స్కి సంబంధించి ప్రవేశపెట్టడమే జరిగింది. దానికి సంబంధించి కూడా మనకి సవరణ అయితే చేయడమే జరిగింది. దీనివల్ల పెన్షనర్ భారీగా మనకి లాభం అయితే పొందుతూ ఉన్నారు. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date.